ఈరోజు విలువలు అనే అంశం మీద మనం ఒక కథ చెప్పుకుందామండి. మామూలుగానే మనం అనుకుంటున్నట్టు కథ ముందు చెప్పుకుని కథ ద్వారా ఇన్సైట్ ఏంటి, మనం టేక్ అవే అంటే ఏం నేర్చుకుని ముందుకు వెళ్తే జీవితం మనకి సక్సెస్ఫుల్గా ఉంటుంది అని తెలుసుకుందాం. అయితే విలువల మీద నాకు ఇమ్మీడియట్గా గుర్తొస్తున్న విలువ అనగానే అందరికీ ఏమి అనుమానం వస్తుందంటే, నేను విలువలు కూడి ఉన్న జీవితం గడుపుతుంటే నాకు ధనం వస్తుందా, డబ్బులు చేసుకోగలనా, గొప్పవాడిని అవ్వగలనా అని అనుమానం వస్తుంది. టాటా టా టీసీఎస్ ఉందండి, టాటా ఉంది, మనకు తెలుసు వాల్యూస్తో ఎలా నడిపిస్తున్నారు. ఇన్ఫోసిస్ ఉంది, వాల్యూస్తో ఎలా నడిపిస్తున్నారు. వాళ్ళు బిలియనీర్స్ అవ్వట్లేదా? అవుతున్నారు కదా. అంటే కళ్ళ ముందు డబ్బులు సంపాదించడానికి విలువల్ని తొక్కిపెట్టక్కర్లేదు అనేది మనం తెలుసుకోవాలి. ఈ సందర్భంగా విలువలకి సంబంధించి ఒక కథ. ఒక గొర్రెల కాపరి ఉన్నట్టండి. ఆ గొర్రెల కాపరి వాళ్ళ నాన్న కొంచెం పెద్దవాడు అవడం వల్ల గొర్రెల్ని కాయడానికని చెప్పేసి పిల్లవాడికి వాళ్ళ గొర్రెలన్నింటినీ ఇచ్చి పంపిస్తూ ఉండేవాడు. ఒకసారి అట్లా తను వెళ్ళి ఆ గొర్రెల్ని కాస్తున్నప్పుడు నేల మీద ముందు వెళ్తున్నప్పుడు ఇసుకలో మెరుస్తూ ఒక రాయి కనిపించింది. అరే ఇదేదో రాయి బాగుంది అని చెప్పి తీసుకుని చూసి, ఏదో రాయి చాలా బాగుంది కింద పడిందని చెప్పి తీసుకుని చూశాడు. దాన్ని ఏం చేయాలి, వెంటనే ఏం చేశాడు, తనకి తన దగ్గరున్న గొర్రెల్లో అన్నిటికంటే ముద్దుగా చిన్నగా ఉన్న ఒక గొర్రెని చూసి ఈ రాయికి తాడు కట్టి దాని మెడలో కట్టాడు. మెడలో కట్టాడు. రోజు చక్కగా దానికి ఏదో పేరు పెట్టుకున్నాడు, పిలుస్తున్నాడు చక్కగా దాన్ని ఆప్యాయంగా. ఆ మెడలో అది అది కట్టిన రాయి వల్ల దగదగలాడుతూ దాని మెడ కూడా చాలా బాగుంది, వీడికి బాగా ముద్దొస్తోంది. సరే దాన్ని దాని మెడలో అది కట్టాడు, రోజు తీసుకుని వెళ్తున్నాడు. ఇట్లా కొన్ని రోజులు గడిచింది. ఒకరోజు తను వెళ్తున్న వెళ్ళి వస్తూ ఉంటే ఒక అతను ఎవరో చూసి దాని మెడలో ఆ రాయి చూసి, నాకు ఇస్తావా ఆ రాయి అని అడిగాడు. అబ్బాయి నేను ఇవ్వను, నేను ఎందుకు ఇస్తాను, నేను నాది ఇది, నేను నా గొర్రె కట్టుకున్నాను, నాకు ఇష్టమైన గొర్రె కన్నాడు. సరే మొన్నాడు వెళ్తుంటే మళ్ళీ వాడు వచ్చేటప్పుడు మళ్ళీ వాడు అన్నాడు, పోనీ నేను డబ్బులు ఇస్తాను ఇస్తావా, ఒక పది రూపాయలు ఇస్తాను ఇస్తావా అన్నాడు. సమస్య లేదు, పది కాదు, నేను యాభై రూపాయలు ఇచ్చినా నేను ఇవ్వను, నేను ఇది నాది అన్నాడు. ఇవ్వలేదు, వెళ్తున్నాడు. మళ్ళీ అలా వారం రోజులు గడిచింది. తర్వాత మళ్ళీ ఇంకొక వర్తకుడు, ఒక వర్తకుడు గుర్రం మీద వెళ్తూ వీడిని చూసి ఆగి, ఇదేమిటి డైమండ్లా ఉంది, ఈ డైమండ్ని తీసుకెళ్ళి వీడేమిటి మేక మెడలో కట్టాడు, పిచ్చోడు అనుకుంటా, వీడికేం తెలియదేమో దాని విలువ అని చెప్పేసి ఏమనుకున్నాడు. ఒకసారి ఆగి, బాబు ఇక్కడ రా, ఇదేమిటి దాని మెడలో ఏదో కట్టావే అదేంటి అంటే, ఏమో అండి నాకు తెలీదు, బాగుంది అందుకని చెప్పేసి నేను నా గొర్రె మెడలో కట్టాను దాన్ని అన్నాడు. నాకు ఇస్తావా దాన్ని, నేను డబ్బులు ఇస్తానండి. ఎంత డబ్బులు ఇస్తారు? వంద రూపాయలు ఇస్తాను నీకు అని. అంటే అతను అనుకున్నాడు, వీడెప్పుడు వంద రూపాయలు కాదు కదా, రూ పది రూపాయల మొహం కూడా చూడలేదు, వీడికి వంద రూపాయలు అంటే చాలా ఎక్కువ ధనం కాబట్టి వాడు డెఫినెట్గా ఇచ్చేస్తాడని వాడి నమ్మకం.
వంద రూపాయలు ఇస్తాను. లేదు నేను ఇవ్వను అన్నాడు. పోనీ ఐదు వందలు అన్నాడు, ఇవ్వను అన్నాడు. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తాను ఇస్తావా అన్నాడు. వీడికి కొంచెం డౌట్ వస్తుంది, కానీ మా నాన్నకు చెప్పాలి, నాకు తెలీదు, ఇది నా ఇది కాదు, మా నాన్న పర్మిషన్ తీసుకోవాలి. సరే ఇవాళ నువ్వు ఇంటికి వెళ్ళి మీ నాన్నని అడిగిరా, అడిగితే నేను దాన్ని బట్టి నేను మళ్ళీ రేపు వస్తాను. సరే వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్పాడు, నాన్న ముందు పది రూపాయలు అన్నాడు, వంద అన్నాడు, ఐదు వందలు అన్నాడు, వెయ్యి అన్నాడు. ఇలా ముందు రోజు అడిగిన తను పది రూపాయలు అన్నాడు, ఇతను వంద రూపాయలు అన్నాడు, మళ్ళీ ఐదు వందలు చేశాడు, వెయ్యి చేశాడు. మరి అయినా నేను నిన్ను అడుగుతానని చెప్పి వచ్చేసాను, నేను ఇవ్వలేదు అన్నాడు. అంటే అంత విలువ ఉందా దీనికి అని చెప్పి వాళ్ళ నాన్నకు కూడా ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి ఏమన్నాడంటే, పోనీలే మనకు అదేదో ఒక దానికి మనకు పనికొస్తుంది, బీదరికంలో ఉన్నాం కదా, వెయ్యి రూపాయలు అంటే ఇదే, పోనీలే ఇచ్చేసేయి, నీకు అంత ఇది లేకపోతే రేపు ఇచ్చేసేయి, అది ఇచ్చేసి డబ్బులు తీసుకో. సరే అని చెప్పేసి ఇంకా వాడు మొన్నాడు మళ్ళీ అతను వచ్చినప్పుడు వర్తకుడు, ఆ వర్తకుడి చేతిలో అది పెట్టి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో ఏమైంది, వాడు చాలా చాలా ఆనందపడతాడు వర్తకుడు. పిచ్చి పిచ్చోడు దొరికాడు నాకు ఇవాళ, ఇవాళ నాకు రేచి లేచిన రోజు చాలా బాగుంది, కొన్ని లక్షలు ఖరీదు చేసే వజ్రాన్ని వెయ్యి రూపాయలు కొనేశాను నేను <laughs> అని చెప్పేసి ఆనందపడి చక్కగా ఆ వజ్రాన్ని తీసుకుని ఇలా జేబులో పెట్టుకుందాం అని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉన్నప్పుడు చేతిలోంచి జారి కింద పడిపోతుంది వజ్రం. కింద పడిపోయి పది ముక్కలు అయిపోతుంది, పనికిరాదు దేనికి. ఇక్కడ పది ముక్కలు అయ్యాక మామూలుగా మనకైతే ఏమిటంటే, అయ్యో ఇలా పగిలిపోయిందే, దీనివల్ల మనకి ఇంత నష్టమైందే అని మన లోపల మనం ఒక గిల్ట్ ఫీలింగ్ మనకు వస్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, కథ కాబట్టి ఆ వజ్రం మాట్లాడిందిట. వజ్రం ఏం మాట్లాడిందో ఇతనికి అర్థమైన దీని ద్వారా కథలో చెప్పుకుంటాం మనం. అంటే ఏమంటుందిటంటే వజ్రం, నీకు తెలుసు నా విలువ, నా విలువ తెలిసినా కూడా నువ్వేం చేసావు, విలువ కంటే నన్ను నా విలువ తగ్గించి చాలా తక్కువ విలువకి నన్ను కొనుగోలు చేసావు. అంటే నేను ఎందుకు కింద పడి పగిలిపోయానో తెలుసా, విలువకి విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర విలువ ఉండదు, ఇష్టపడదు ఉండడానికి. అందుకని నేను నిన్ను నిన్ను నేను వదిలేసి నేను నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది అని కథ. ఇప్పుడు ఈ కథని కనుక మనం ఆలోచించుకుంటే, దీన్ని కనుక అన్వయించుకుంటేనండి, ఎవరి కోసం మనం ఈ విలువలన్నీ ఫాలో అవుతున్నామండి? ఇప్పుడు ఒక ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి మనకి, లా ప్రకారం కొన్ని రూల్స్ ఉంటాయి, ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని ఫాలో అవుతున్నాం కదా. ఎందుకు? ప్రతి మనిషి కూడా సొసైటీలో ఉండి మనకి అనువుగా మన ఫ్రీడమ్ వేరే వాళ్ళకి అడ్డు రాకుండా ఉండాలంటే మనం ఎలా ఉండాలి అనే దాన్ని చెప్పడానికే ఈ రూల్స్ పెట్టారు. ఆ రూల్స్ ప్రకారం అందరం బిహేవ్ చేసుకోవాలి, లేకపోతే కో ఎగ్జిస్టెన్స్ పాసిబుల్ కాదు సొసైటీలో. అంటే ఒకళ్ళ ఫ్రీడమ్ ఇంకోళ్ళకి అడ్డం రాకూడదు. కాబట్టి ప్రతి వాళ్ళ ఫ్రీడమ్కి ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ దాటి ఎవరు కూడా ఫ్రీడమ్ని మిస్యూజ్ చేయకూడదు అనే ఉద్దేశంతో రూల్స్ అనేవి పెట్టబడతాయి. కానీ ఇలా వాల్యూస్ ఫాలో అయినప్పుడు ఏంటి, మన కాన్షియన్స్ ప్రకారం మన కాన్షియన్స్ ఏది చెప్తుందో కరెక్ట్ అని, సత్యం, ధర్మం, ఒత్తి ట్రూత్ పట్టుకుని మహాత్మా గాంధీ మహాత్మా అయ్యాడు. గాంధీ అని ఆయన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మహాత్మా అయ్యాడు. ఒట్టి సత్యం అనే ఒక వాల్యూ పెట్టుకుని. ఆయన జీవితం చూస్తే మనకు ఎన్నో కథలు. చివరికి కోకిల వస్తే కానీ వాళ్ళ అమ్మగారు అన్నం తినను అంటే కూడా కోకిల రాలేదు వాళ్ళ అమ్మ అన్నం తినదని తినలేదని చెప్పేసి తనే గొంతు మార్చి కోయిలలాగా అరుస్తాడు. ఆ రోజు వాళ్ళ అమ్మ అంత చిన్నగా ఉన్నప్పుడు చెంపదెబ్బ కొట్టు మాట చెప్తుంది, నేను అన్నం తిన్నందుకు బాధపడలేదు, నువ్వు అబద్ధం ఆడావు చూడు, సత్యానికి దూరంగా వెళ్ళి అబద్ధం ఆడావు చూడు, అది బేస్ చేసుకుని నువ్వు ఎలాంటి వాడివి అయిపోతావో నాకు నాకు మాట ఇవ్వు, జన్మలో మళ్ళీ అబద్ధం ఆడనని, అప్పుడు తింటాను అని. ఎప్పుడు అబద్ధం ఆడనని వాళ్ళ అమ్మకి ప్రామిస్ చేశాడు. జీవితకాలం సత్యం ఫాలో అయ్యి మహాత్మా అయ్యాడు. చాలామంది ఉన్నారండి అలా. ధర్మం, రాముడు, మన పురాణాలు తీసుకున్న కథల్ని కథలుగా కాకుండా ఒక్కొక్క క్యారెక్టర్ని తీసుకుంటే ఒక్కొక్క వాల్యూని పట్టుకుని జీవితాన్ని వాళ్ళు ఎలా గడిపారనేది. రాముడు అంటే రామో విగ్రహవాన్ ధర్మః కదా. అలాగే శాంతి, ప్రేమ, మదర్ తెరిసా ప్రేమ, అసలు వీళ్ళు వాళ్ళు అని లేదు, అందరినీ కూడా ప్రేమ ద్వారా జీసస్ క్రైస్ట్ మనిషిలాగా వచ్చి ప్రేమ ద్వారా ఎంతమంది జీవితాల్ని ఇంపాక్ట్ చేసి టచ్ చేశారండి. అంటే ఒక విలువను పట్టుకుంటే చాలదా జీవితం ముందుకు వెళ్ళడానికి? ఈ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇప్పుడు టాటా ఉంది, ఏమంటారు వాళ్ళు, business with ethics, business with values. అంటే వాళ్ళు అడ్డదారులతోకి శివాజీ అనే సినిమా కూడా మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, రజనీకాంత్ సినిమా. అంటే ప్రతి చోట కూడా మనం బ్రైబ్స్ ఇవ్వాలి, అడ్డదారులతోకి పర్మిషన్స్ తెచ్చుకోవాలి అనే దీనిలో సిస్టంలో పడకుండా విడిగా ఇవేమీ చేయకుండా కూడా చిన్న చిన్న పరిధుల్లో ఎక్కడికక్కడ వీలైనంత వరకు ధర్మంగా ఉంటూ బిజినెస్లు చేసుకోవడం అనేది పాసిబుల్ అనేది ఈ విలువలన్నీ చెప్తాయి. కాబట్టి విలువలకి విలువిద్దాం. మనం ఎన్నుకున్న విలువల ద్వారా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళి మనం ఎంచుకున్న రంగంలో మనం సక్సెస్ఫుల్ అవడానికి కావలసిన మనోధైర్యాన్ని మనం పొందుదాం.